ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక మరి కొద్ది రోజుల్లో january ఫస్ట్ వస్తుంది. అంటే కొత్త సంవత్సరంలోకి మనం అడుగు పెడుతున్నాం రెండు వేల ఇరవై ఒకటి. మరి మొదటి రోజున అంటే january మొదటి తేదీన చేసే పనులు సంవత్సరం మొత్తాన్ని డిసైడ్ చేస్తాయా అంటే, నూతన సంవత్సరం కుల మత భేదాలు లేకుండా అందరూ కలిసి జరుపుకునే ఓ మహా పండుగ అని భావిస్తూ ఉంటారు. నిజానికి తెలుగువారికి ఉగాది నాడు కొత్త సంవత్సరం మొదలవుతుంది. కానీ అందరూ కలిసి కొత్త సంవత్సరాన్ని january ఒకటి నాడు జరుపుకోవడం ఆనవాయితీగా మారింది. దీని వెనుకున్న కథ ఏంటంటే, మొదట్లో రోమన్ క్యాలెండర్ ఉండేది. అందులో కేవలం పది నెలలు మాత్రమే ఉండేవి. ఈ రోమన్ క్యాలెండర్ ప్రకారం మార్చి ఒకటిన new year జరుపుకునేవాళ్ళు. ఈ క్యాలెండర్ని రోమన్ రాజ్యం వాడేది. కానీ ఆ తర్వాత జూలియన్ సీజర్ ఈ రోమన్ క్యాలెండర్లో మార్పులు చేశారు. దీనిని పన్నెండు నెలలకు పొడిగించారు. జూలియన్ క్యాలెండర్లో న్యూ ఇయర్ని january ఒకటిగా మార్చారు. ఇలా ఒక్కో కల్చర్ వారు ఒక్కో రోజు న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకుంటారు. ఉదాహరణకు చైనీస్ ఫిబ్రవరి ఐదున new year జరుపుకుంటారు. మన తెలుగువారు మార్చిలో ఉగాదిని కొత్త సంవత్సరంగా వేడుకలు జరుపుకుంటారు. january ఒకటి నాడు అనగా నూతన సంవత్సరం ప్రారంభమయ్యే రోజు ఎలా అయితే మన రోజు గడుస్తుందో అందరూ నమ్ముతూ ఉంటారు, అలాగే భావిస్తూ ఉంటారు. అందుకనే ఆ రోజు వీలైనంత వరకు సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వాస్తవానికి ఇది ఒక నమ్మకం మాత్రమే, ఖచ్చితంగా అయితే అలా ఉంటుందని మాత్రం చెప్పలేం. new year నాడు సంవత్సరం అంతా ఎన్నో విషయాలు దక్కాలని, సంతోషంగా ఉండాలని ఎన్నో కోరుకుంటాం. కానీ అంత ఆనందమే ఉండదు, అన్నింటా లాభాలు కూడా పండవు. జీవితం అంటేనే సుఖ దుఃఖాల లాభ నష్టాల సమూహం. ఏ స్థితిలో మనం ఉన్నా గుండె నిబ్బరం మనం వెంటే ఉంటూ మనల్ని ముందుండి ఏడాది మొత్తం నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. కొత్త సంవత్సరం ప్రారంభమైన సందర్భంగా అందరం సంతోషంతో చిరునవ్వులు చిందిస్తూ ఆనందంగా నూతన సంవత్సరాన్ని ఆహ్వానించాలి. ఇక ఈ రోజు చేయవలసిన ఆచార వ్యవహారాల విషయానికి వస్తే, పొద్దున్నే లేచి తలస్నానం చేసి కొత్త దుస్తులు ధరించడం, దేవుడికి శ్రద్ధతో పూజ చేసి పెద్దల ఆశీర్వాదం పొందాలి. వీలైనంత వరకు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించాలి. సో ఫ్రెండ్స్, ఇదండి january ఒకటిని చేసే పనులు సంవత్సరం మొత్తాన్ని డిసైడ్ చేస్తాను అనుకోవడానికి లేదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.